అన్నదాత బంగారు చిన్న శోభనాద్రి ధర్మసత్రం 100వ ఆవిర్భావ దినోత్సవం దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. గురువారం స్థానిక రాజాజీ వీధి పెద్ద మార్కెట్ ప్రాంగణంలో ఉన్న బంగారు చిన్న శోభనాద్రి ధర్మసత్రంలో అన్నదాత బంగారు శోభనాద్రి కాంస్య విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన దేవాదాయ ధర్మాదాయ శాఖ డిప్యూటీ కమిషనర్ విజయరాజు మాట్లాడుతూ అన్నార్తులకు, బాటసారులకు, పేదలకు నీడ అన్నం కల్పించేందుకు ఏర్పాటు చేసిన ఈ సత్రం నేటికి ఎందరో పేదలకు, విద్యార్థులకు అన్నదానం కల్పిస్తూ గత 100 ఏళ్లుగా దాత ఆశయాన్ని కాపాడుతూ వస్తున్నామని అన్నారు. 100వ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని సత్రం ఈవో శ్రీనివాస్ వెల్లడించారు. ఈ కార్యక్రమంలో అన్నదాత బంగారు శోభనాద్రి కుటుంబ వారసులు, దేవాదాయ ధర్మాదాయ శాఖకు చెందిన పలువురు సిబ్బంది, అధికారులు పాల్గొన్నారు.
ఈ బంగారు చిన్న శోభనాద్రి వారు ఈ పేద ప్రజలకు అన్నదానం కోసం స్థాపించి 100 సంవత్సరాలైన సందర్భంగా ఈరోజు స్థాపనా దినోత్సవం జరుగుతున్నది. ఈరోజు అందరికీ అన్నదానం, భక్తులకి, పేద ప్రజలకి అన్నదానం జరుపుతున్నారు. కాబట్టి ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరపాల్సిందిగా కోరుతున్నాం.
జై శ్రీమన్నారాయణ. శ్రీ బంగారు చిన్న శోభనాద్రి సత్రం, రాజాజీ వీధి, పెద్ద మార్కెట్. ఈ సత్రం స్థాపించి సుమారు 100 సంవత్సరాలు అయ్యింది. ఈరోజు 100వ సంవత్సరం. ఈ రోజున వచ్చిన కానీ అన్నదానం, వస్త్రదానం చేస్తున్నాం. ఎలక్షన్ కూడా ఉంది కదా అని ఓన్లీ అన్నదానం చేస్తున్నాం ఈ సంవత్సరానికి. కావున దీన్ని అందరూ అన్నదానం ఒకటి సద్వినియోగం చేసుకుని కోరుతున్నాం. అలాగే పేద విద్యార్థులకు ప్రతిరోజు ఉదయం సాయంత్రం కూడా ఇక్కడ భోజనాలు పెడతారు. ప్రతిరోజు 100 మంది ఉదయం, 100 మంది సాయంత్రం కూడా చేస్తున్నారు. అలాంటి మహానుభావులు ఆ రోజున ఇది స్థాపించి దీనికి షాప్స్, 50 షాప్స్, ఒక 60 ఎకరాల ల్యాండ్ ఇచ్చారు. అటు మీద వచ్చే ఆదాయంతో ఇవన్నీ చేస్తున్నాం.